అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ, రామాపురంలో ఆ సంవత్సరం ఎండలు మండిపోతున్నాయి. సూర్యుడు భూమికి చాలా దగ్గరగా వచ్చాడా అన్నట్టు నిప్పులు కక్కుతున్నాడు. సూర్యకాంతం ఇంటి హాల్లో ఫ్యాన్ కింద కూర్చొని విసనకర్రతో విసురుకుంటూ చెమటలు తుడుచుకుంటూ నానా తిట్లు తిడుతుంది.
అబ్బాబ్బాబ్బా, ఇదే వేండ్రా బాబు, కోడిగుడ్డు నేల మీద పెడితే ఆమ్లెట్ అయిపోయేలాగుంది. ఈ ఫ్యాన్ ఏమో వేడిగా మొహాన్ని కొడుతుంది. ఏమండి ఏంటున్నారా, మనం ఏదైనా ఊటీకో కొడైకెనాల్కో వెళ్దామా? నా చర్మం కందిపోతుంది.
ఊటీకెళ్లడానికి మన దగ్గరున్నది ఊచలేని కిటికీలు, ఖాళీ జేబులు కాంతం. ఈ ఎండలకి మన పొలంలో పంటలే ఎండిపోతుంటే నీకు టూర్లు కావాల్సొచ్చినాయా టూర్లు? ఇంతలోనే చాందిని, కోమలి వంటింట్లో నుంచి చెమటలు కక్కుతూ బయటకొచ్చారు. వాళ్ల మొహాలు ఎర్రగా కందిపోయున్నాయి.
అత్తమ్మా, వంటింట్లో ఉండలేకపోతున్నాం, అక్కడ నరకం కనిపిస్తుంది. మా వల్ల కాదు, మేము వంట చేయలేము. అవునత్తయ్య, రైస్ కుక్కర్లో బియ్యం కంటే ముందే మా బుర్రలు ఉడికిపోతున్నాయి. ఏదో ఒక సొల్యూషన్ చెప్పండి. సొల్యూషన్ నా దగ్గరుంటే నేను ఎక్కడ ఎందుకు ఏడుస్తాను? ఆ దేవుడే కరుణించాలి. అత్తయ్య, నాకు ఐడియా వచ్చింది. మనం ఊటీ వెళ్ళక్కర్లేదు, మనమే ఒక ఊటీని సృష్టించుకోవచ్చు.
అప్పుడే రాజేష్ హాల్లోకొస్తూ, ఏంటి ఫ్రిడ్జ్లో దూరి కూర్చుందామా ఏంటి?
కాదు బావా, మన ఊరి చివరన ఆ పెద్ద కొండుంది కదా, గాలికొండ. అది చాలా ఎత్తుగా ఉంటుంది. అక్కడ ఎప్పుడూ చల్లటి గాలి వీస్తూ ఉంటుంది. మనం ఈ ఎండాకాలం నాలుగు నెలలు ఆ కొండ మీద ఇల్లు కట్టుకుని ఉంటే. కొండ మీద ఇల్లా? నీకేమైనా మతిపోయిందా? మనం మనుషులు, కోతులం కాదు. Wow Komali, super idea. అత్తయ్య, అది నిజమే. ఎత్తు పెరిగే కొద్దీ ఉష్ణోగ్రత తగ్గుతుందని సైన్స్లో చదువుకున్నాం. అక్కడ ఏసీ అవసరం లేదు, ఫ్యాన్ కూడా అవసరం లేదు, న్యాచురల్ ఎయిర్ కండిషనర్. పైగా అక్కడ వ్యూ అద్దిరిపోతుంది. మనం రీల్స్ కూడా చేసుకోవచ్చు.
అవునమ్మా, నిన్న నేను ఆ కొండ దగ్గరికి వెళ్తే కిందకంటే పైనే చల్లగా ఉంది. మనం అక్కడ చిన్న గుడిసెలు వేసుకొనుంటే సమ్మర్ వెకేషన్లా కూడా ఉంటుంది. ఖర్చు లేకుండా హిల్ స్టేషన్ అంటే నాకోకేనే కాంతం. ఇక్కడ కరెంటు బిల్లు కూడా ఆదా అవుద్ది.
సరే, మీరందరు డిసైడ్ అయ్యాక నేనెందుకు కాదనాలి? కానీ అక్కడ నీళ్లు తిండి ఎట్టాగా? అన్నీ మేం చూసుకుంటాం అత్తయ్య. మీరు జస్ట్ బ్యాగ్ సర్దుకోండి. మనం రేపే కొండ యాత్ర మొదలు పెడదాం. కొండల మీద ఇద్దరి కోడళ్ళ ఇల్లు అని బోర్డు కూడా పెడదాం.
మరుసటి రోజు ఉదయం సూర్యకాంతం ఫ్యామిలీ మొత్తం కొండెక్కటం మొదలుపెట్టారు. చేతిలో బిందెలు, తలమీద మూటలు, భుజాన మంచాలు చూస్తుంటే ఏదో తీర్థయాత్రకు వెళ్తున్నట్టుగా ఉన్నారు. సూర్యకాంతం ఆయాసపడుతూ ఒక రాయి మీద కూర్చొని,
రేయ్, ఇంక ఎంత దూరంరా? నా కాళ్ళు పీకేస్తున్నాయి. ఆ కామ్లి మాటిని కొండ ఎక్కుతున్నాం చూడు, నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి.
అమ్మా, ఇంకొంచెం పైకెళ్తే స్వర్గం కనిపిస్తుంది, పద.
స్వర్గం సంగతి తర్వాత, ముందు నాకు ఊపిరి అందట్లేదు. ఏమండే, ఆ నేల బింది తీయండి.
బిందె ఖాళీ అయింది కాంతం, బరువెందుకని కిందొంపేశాను, పైకి పట్టుకుందాన్లే.
ఓర్ని బాధకం కోల, పైన కుళాయిలుంటాయా? కొండ మీద నీళ్ళు ఎక్కడెవరా? అత్తయ్య టెన్షన్ పడకండి, పైన జలపాతం ఉంటుందని గూగుల్ మ్యాప్స్లో కనిపించింది. ఈ రామపురంలో జలపాతమా? అది నీ భ్రమ అయి ఉంటది. సర్లే పదండి, చచ్చి చెడు ఎక్కుదాం.
ఎట్టకేలకు అందరూ కొండపైకి చేరారు. అక్కడ గాలి నిజంగానే చాలా చల్లగా బలంగా వీస్తుంది. అందరి చెమటలు ఆరిపోయాయి.
చూసారత్తయ్య ఎంత చల్లగా ఉందో? ఏసీ కూడా దీని ముందు వేస్ట్.
గాలికి ఎగురుతున్న కొంగుని పట్టుకుంటూ
బానే ఉందగాని ఈ గాలికి నేను గనక ఎగిరిపోతే ఎవరు బాధ్యత? సరే మరి ఇల్లు ఎక్కడ కట్టుకుందాం? నేను మోహన్ గారు అటు పక్కన ఈస్ట్ ఫేసింగ్లో ఒక టెంట్ వేసుకుంటాం. నేను రాజేష్ ఇటు పక్కన వెస్ట్ ఫేసింగ్లో ఒక గుడిసె వేసుకుంటాం. మరి నేను మీ మావయ్య మీరు సెంటర్లో గాలికడ్డుగా అదే రక్షణగా పడుకోండి.
అందరూ కలిసి వెదురు బొంగులు, తాటి ఆకులు, పాత చీరలతో రెండు చిన్న చిన్న గుడిసెలు, మధ్యలో ఒక పెద్ద పందిరి వేశారు. చూడ్డానికి అది ఒక చిన్న గిరిజన గ్రామంలాగా తయారైంది. ఇక సమయం మధ్యాహ్నం అయింది. ఆకలి వేస్తుంది. కోమలి, చాందిని వంట చేయటానికి సిద్ధమయ్యారు.
అత్తయ్య, ఈరోజు స్పెషల్ కొండ మీది కోడికూర. కోడిని ఎక్కడి నుండి తెచ్చావే? కింద నుండి వచ్చేటప్పుడు ఒక కోడిని పట్టుకొచ్చా. రాజేష్, స్టవ్ వెలిగించు.
రాజేష్ స్టవ్ వెలిగించాడు. కాని కొండమీద గాలికి మంట అస్సలు నిలబడ్డం లేదు. అది పద్దాకా ఆరిపోతుంది. అమ్మా, గాలికి మంట రావటం లేదు, గ్యాస్ అంతా వేస్ట్ అయిపోతుంది.
ఓ పని చేద్దాం, మన దగ్గరున్న గొడుగులు అడ్డు పెడదాం.
అందరూ కలిసి నాలుగు గొడుగులు స్టవ్ చుట్టూ అడ్డుపెట్టారు. ఎట్టకేలకు మంటొచ్చింది. కాని ఇంకొక సమస్య వచ్చింది.
అత్తయ్య, కుక్కర్ విజిల్ రావట్లేదు, ప్రెషర్ ఎక్కట్లా. ఎందుకు రాదు, పాడైపోయింది ఏంటి? కాదత్తయ్య, సైన్స్ ప్రకారం ఎత్తు ప్రదేశాల్లో అట్మాస్ఫియరిక్ ప్రెషర్ తక్కువగా ఉంటుంది, అందుకే వంట త్వరగా ఉడకదు. నీ సైన్స్ తాగలయ్యా, ఇప్పుడు అన్నం ఉడకదా? మనం పచ్చి బియ్యం తినాలా ఏంటి?
కాంతం, ఆకలి దెబ్బకి నా కడుపులో ఎలకలు చచ్చిపోతున్నాయి, ఏదో ఒకటి చెయ్యండి.
ఐడియా, మనం బియ్యం ఉడకబెట్టడం మానేసి రోటీలు చేసుకుందాం, నిప్పుల మీద కాల్చుకోవచ్చు కదా.
అందరూ కలిసి పిండి కలిపి కట్టెల మంట మీద రోటీలు కాల్చటం మొదలుపెట్టారు. కాని గాలికి ఆ రోటీలే ఎగిరిపోతున్నాయి. రాజేష్ గాలిలో ఎగురుతున్న రోటీని పట్టుకుంటూ, ఒరే, నా రోటీ ఎగిరిపోతుంది, పట్టుకోండి.
ఇదేం కరమరా బాబు, తినే తిండి కోసం కూడా కబడ్డీ ఆడాలా?
ఎలాగోలాగా సగం కాలిన రోటీలు తిని కడుపు నింపుకున్నారు. కాని అందరికీ దాహం వేస్తుంది.
కామ్లీ, నీళ్ళు తీసుకురా, గొంతు ఎండిపోతుంది. అత్తయ్య, మనం తెచ్చిన నీళ్ళు అయిపోయాయి, ఇందాక వంటకి వాడేశాం. ఏంటి మరిప్పుడు తాగడానికి? నువ్వేదో జలపాతం అన్నావుగా. అది అక్కడికి వెళ్తే తెలిసింది, అది జలపాతం కాదు, ఎవరో పైనుంచి బకెట్ నీళ్ళు వంపారంట, చిన్న నీటి ధారంట, అది కూడా ఎండిపోయింది.
అంటే ఇప్పుడు నీళ్ల కోసం మళ్ళీ కిందకెళ్ళాలా ఏంటి? నా వల్ల కాదు బాబోయ్. నానా, నేను వెళ్తానులేండి, కానీ పైకి రావడానికి రెండు గంటలు పడుతుంది.
రెండు గంటలే? అప్పటి వరకు నేను బతుకుతానా? ఓరి దేవుడా, ఎండకు భయపడి కొండెక్కితే దాహానికి సచ్చేలా ఉన్నాం.
చివరికి రాజేష్ కిందకు వెళ్ళి నీళ్లు తీసుకురావడానికి వెళ్తాడు. సూర్యకాంతం, రామారావు నీరసంగా పడుకుంటారు. ఇక రాత్రయింది. చల్లటి గాలి ఇంకాస్త పెరిగింది. అందరూ అలసిపోయి నిద్రపోయారు. సూర్యకాంతం, రామారావు పందిరి కింద పడుకున్నారు. అర్ధరాత్రి వేళ కిచకిచకిచమని శబ్దాలు వినిపించాయి.
ఏవండి, కోమలి చాందిని గుసగుసలాడుకుంటున్నారా? ఆపమనండి.
రామారావు కళ్ళు తెరవకుండానే, అవి మనుషుల మాటలాగా లేవు కాంతం, కోతుల్లాగా. సూర్యకాంతం ఉలిక్కిపడి లేచి టార్చ్ లైట్ వేసింది. ఆ లైటు వెలుతురులో కనిపించిన దృశ్యం చూసి ఆమె గుండాగినంత పనైంది. దాదాపు యాభై కోతులు వాళ్ల సామాన్ల మీద పడి చిందర వందర చేస్తున్నాయి. ఒక కోతి బియ్యం బస్తా చింపిపోస్తుంది. ఇంకో కోతి సూర్యకాంతం చీర తలకి చుట్టుకొని డాన్స్ చేస్తుంది. మరో కోతైతే రామారావు పక్కన పడుకొని ఆయన చెవిని లాగుతుంది.
ఓరు బాబోయ్, కోతులు దండయాత్ర చేసే, లేవండ్రా.
ఆమె అరుపుకి కోతులు బెదిరిపోలేదు సరికదా, ఆమె వైపు పల్లికిలించి కిక్కిక్కి అని సౌండ్ చేశాయి. రాజేష్, మోహన్, కోడళ్ళు బయటకొచ్చారు.
అమ్మో, ఇన్ని కోతులా! ఇవి మన ఇంటిని ఆక్రమించేశాయి.
అమ్మా, ఇది వాటి ఏరియా, మనం ఆక్రమించాం, అందుకే అవి మన మీద పగబట్టాయి.
అత్తయ్య, ఆ కోతి మీ విగ్గు, అదే మీ జుట్టు పట్టుకుని చూడండి.
ఒక కోతి సూర్యకాంతం జుట్టుని పీకుతుంది. ఆమె అమ్మో నా జుట్టు అని అరుస్తూ పరిగెడుతుంది. ఇంకో కోతి కోమలి చేతిలో ఉన్న ఫెయిర్ అండ్ లవ్లీ ట్యూబ్ని పిండి తినేస్తుంది. కాంతం, నా లుంగీని ఒక కోతి లాగేసింది, ఎవరైనా కాపాడండి.
రేయ్, రాలేసండ్రా.
రాళ్ళు ఇసిరితే అవి మన మీద రాళ్ళు వేస్తాయమ్మా. కోతులకు అసలే కోపం ఎక్కువ, మనం సైలెంట్గా ఉండటమే మంచిది.
సైలెంట్గా ఉంటే మనల్ని బట్టలతో సహా తినే అత్తయ్య, ఇక లాభం లేదు, పారిపోదాం.
అందరూ ప్రాణభయంతో సామాన్లు వదిలేసి చేతికి దొరికినవి పట్టుకొని కొండ దిగడం మొదలుపెట్టారు. కానీ వాళ్ళకి చీకట్లో దారే కనిపించటం లేదు.
అత్తయ్య, ఇటువైపు షార్ట్ కట్, ఇటు రండి.
కోమలి ఒక దారిలో తీసుకువెళ్ళింది. కానీ అది దారి కాదు, జారుడు బండలాంటి ఏటవాలు ప్రాంతం. సూర్యకాంతం కాలు జారింది.
అమ్మో, జారిపోతున్నాను, పట్టుకోండి.
సూర్యకాంతం జారిపోతూ రామారావుని పట్టుకుంది. ఆయన రాజేష్ని, రాజేష్ కోమలిని, ఇలా అందరూ ఒకరినొకరు పట్టుకుని రైలు భోగిల్లాగా కొండమీద నుండి కిందకి జయ్యమని జారుకుంటూ వెళ్లారు. ఒరేయ్ ఆపండ్రా, నా పని చూడిపోతుంది.
ఇది వాటర్ పార్క్లో స్లైడ్లా ఉంది మావయ్య, ఎంజాయ్ ఎంజాయ్. మంటలో కలప, నన్నుడు మొక్కలైపోతుందే.
అందరూ ఎట్టకేలకు జారుకుంటూ వచ్చి కొండ కింద ఉన్న ఒక బురదగుంటలో దబ్మని పడ్డారు. అందరి ఒంటి నిండా బురద. బురదతో, చిరిగిన బట్టలతో, గాయాలతో సూర్యకాంతం ఫ్యామిలీ ఇంటికి చేరుకున్నారు. ఇంటిలోపన ఫ్యాన్ గాలి స్వర్గంలా అనిపించింది వాళ్ళకి.
కాంతం, ఈ ఎండైనా పర్లేదు గాని వానైనా పర్లేదు గాని ఈ ఇంట్లోనే చేద్దామే. మళ్ళీ కొండలకి కోనలకి వెళ్ళావంటే నీ కాళ్ళు విరక్కొడతాను.
నా బుద్ధి తక్కువయ్యి మీ మాట నాను కోడల్లారా. మీ కొండల మీద ఇల్లు ఐడియా తాగలయ్యా. నా నడుం పోయింది, నా పరువు పోయింది. అత్తయ్య, కానీ అడ్వెంచర్ మాత్రం అద్రిపోయింది కదా.
అమ్మా, మనం కొండ మీద నుంచి జారుతున్న వీడియోని తీసి ఎవరో యూట్యూబ్లో పెట్టారు. సూర్యకాంతం స్లైడింగ్ రేస్ అంట. మిలియన్ వ్యూస్ వచ్చే తెలుసా?
వీడియో తీశాడా? ఆడు నా కొండ మీద నుండి తోసేయండి. రేపటి నుండి ఎవరైనా కొండని మాట ఎత్తితే వాళ్ళకి అన్నం లేదు.
అందరూ నవ్వుకుంటూ బాత్రూం వైపు పరుగులు తీశారు. ఇంకా సూర్యకాంతం మాత్రం ఫ్యాన్ వైపు చూస్తూ దండం పెట్టుకుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. రామాపురంలో ఆ ఏడాది చలి మునుపెన్నడూ లేని విధంగా కాశ్మీర్ని తలపించేలా ఉంది. టీ కొట్టు దగ్గర జనం గుమిగూడి వేడివేడి టీ తాగుతూ చలిమంటలు కాచుకుంటున్నారు. అదే సమయంలో పంచాయతీ ఆఫీస్ ముందు ఒక దండోరా మనిషి డప్పు కొడుతూ గట్టిగా అరుస్తున్నాడు. గ్రామ ప్రజలకి విజ్ఞప్తి, మన ఊరి ప్రెసిడెంట్ గారి ఆదేశానుసారం ఈ రోజు నుండి నాలుగు రోజుల పాటు ఆరోగ్యమే మహాభాగ్యం అనే కొత్త పథకం అమలవుతుంది. ఈ చలికాలం ప్రజలందరూ రాత్రిపూట తమ ఇళ్లలో కాకుండా ఇంటి మేడపైన ఆరుబయట చలిలో పడుకోవాలి. ఇలా చేస్తే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, చర్మం గట్టిపడుతుంది. ఎవరైతే ఈ రూల్ పాటించరో వాళ్ళకి కరెంటు కట్టు, నీళ్లు కట్టు, రేషన్ కట్టు. ఇది ప్రెసిడెంట్ గారి ఆజ్ఞహో. ఈ వింత ప్రకటన వినగానే జనంలో గొడవ మొదలైంది. అందరికంటే ముందు సూర్యకాంతం గొంతు వినిపించింది. జనం మధ్యలో నుంచి ముందుకొచ్చి గట్టిగా,
యావండి ప్రెసిడెంట్ గారు, మీకు బుర్రుందా లేక మంచుగడ్డుందా? అసలే చలికి ఇంట్లో పడుకుంటే పళ్ళు పటపట్ల ఆడిపోతున్నాయి. మూడు రగ్గులు కప్పుకున్నా చలి ఎముకల్లోకి దిగిపోతుంది. ఇప్పుడు మేడ మీద పడుకుంటే పొద్దున్నే లేచేసరికి మనుషులుంటారా లేక ఐసు మొక్కలుంటాయా? మమ్మల్ని పైకి పంపించి ప్లాన్ ఏమైనా చేశారా?
చూడండి సూర్యకాంతం గారు, ఇది సైన్సు. రష్యాలో ఇలాగే చేస్తారు. అక్కడ జనం మంచులో స్నానాలు చేస్తారు, మంచులోనే పడుకుంటారు. చల్లగాలి శరీరానికి తగిలితే ఆయుష్ పెరుగుతుంది. మీ మంచి కోసమే చెప్తున్నాను. నాలుగు రోజులు కష్టపడితే నలభై ఏళ్ళు ఆరోగ్యంగా ఉంటారు.
రష్యాలో వాళ్ళు మంచులో పుడతారు, వాళ్ళకి అలవాటు. మనకేంటి కర్మ? పైగా మా ఆయనకి ఇప్పటికే మోకాలు నొప్పులు, నాకు నడువు నొప్పి. ఈ చలిలో బయట పడుకుంటే నా ప్రాణం పోతే మీరేమైనా గ్యారెంటీ ఇస్తారా? ఇన్సూరెన్స్ ఏమైనా గట్టిస్తారా?
కాంతం, గొడవెందుకు? ఆయనేదో మంచి చెప్తున్నాడుగా. నాలుగు రోజులేగా, అడ్జస్ట్ అవుదాం. అందరూ చేస్తున్నారుగా.
మీరు నోరు ముయ్యండి. నీకు ఆయుష్ పెరగాలన్న ఆశగా ఉంటే మీరెళ్ళి శ్మశానంలో పడుకోండి. అక్కడ ఇంకా చల్లగా ప్రశాంతంగా ఉంటది. నేను మాత్రం మేడ మీద పడుకోను. నా ఇల్లు నా ఇష్టం.
సరే, మీ ఇష్టం సూర్యకాంతం గారు. రూలు పాటించనాళ్ళింటికి ఈ రాత్రే కరెంటు కట్ చేస్తాం. అప్పుడు హీటర్లు గీజర్లు కూడా ఏమీ పనిచేయవు. చీకట్లో చలికి వణకాల్సిందే. రేపు ఉదయం వచ్చి చెక్ చేస్తాను. ఎవరింట్లో పడుకున్నారో వాళ్ళకి ఫైన్ కూడా వేస్తాను. సూర్యకాంతం ఈ మాట వినగానే భయపడింది. కరెంటు లేకపోతే టీవీ ఉండదు, ఫ్యాన్ ఉండదు, హీటరు ఉండదు. అది ఇంకా నరకమని ఆమెకు తెలుసు. అప్పుడు సూర్యకాంతం పళ్ళు కొరుకుతూ,
సరే చూద్దాం, మీరు లాగానే పాటిద్దాం. కానీ నాకేమైనా జలుబు చేస్తే మాత్రం మీ ఇంటికొచ్చి మీ ముఖం మీద తుమ్ముతాను, గుర్తుపెట్టుకోండి. పదివేల రూపాయల హాస్పిటల్ బిల్లు మీరే కట్టాలి
అంటూ సూర్యకాంతం విసుగ్గా ఇంటికి బయలుదేరింది. వెనకాలే రామారావు, అక్కడే ఉన్న రాజేష్, కోమలి నడుచుకుంటూ వచ్చారు. ఇక సాయంత్రం ఆరు గంటలైంది. సూర్యకాంతం ఆమె బెడ్రూంలో ఉన్న రగ్గులు, బొంతలు, స్వెటర్లు అన్నీ బయటకు తీసి హాల్లో పడేసింది.
రే రాజేషు, ఆటక మీదున్న పాత రగ్గులు కూడా తీయరా. ఆ తాతల కాలం నాటి గొంగడ కూడా తీ. ఆ ప్రెసిడెంట్ గడి పిచ్చి రూలు వల్ల ఈరోజు మనకి రాత్రులు గడుస్తాయో లేదో తెలీదు.
రాజేష్ అటక మీద నుంచి రగ్గులు దించుతూ, అమ్మా, ఇప్పటికే మనం ఒక్కొక్కరం మూడు స్వెటర్లు వేసుకున్నాం. మళ్ళీ ఇన్ని రగ్గులెందుకు? మనం పడుకుంటే మనుషుల్లా ఉండం, బట్టల మూటల్లా ఉంటాం. కనీసం కదలటానికి కూడా అవ్వదు.
అత్తయ్య, నేను గూగుల్లో చూశాను, చలిలో పడుకునేటప్పుడు లేయరింగ్ ముఖ్యం అంట. అంటే ఒకదాని మీద ఒకటి వేసుకోవటం. కానీ మరీ ఇన్ని రగ్గులు వేసుకుంటే చెమటలు పట్టి ఆ చెమట చల్లబడి మళ్ళీ చలి వేస్తుందట. నాకు గూగుల్ తెలీదు, గీగుల్ తెలీదు, నాకు చలి వేయకూడదు అంతే. ఏమండి, మీరు ఆ మంచం పెట్టండి, మేడ మీద తీసుకెళ్దాం.
మంచమా? మేడ మీదకి మంచం ఎందుకు కాంతం? కింద చాపేసుకొని పడుకుందాం. మంచం మోయటం నా వల్ల కాదు.
కింద పడుకుంటే ఆ నేల చల్లదనానికి నన్ను ఇరిగిపోద్ది. మంచం కావాల్సిందే, లేకపోతే ఆ ప్రెసిడెంట్ ఇంటికెళ్ళి పడుకుంటా.
ఇక చేసేదేమీ లేక నలుగురూ కలిసి కష్టపడి ఇరుకు మెట్ల మీద నుంచి రెండు నులక మంచాలు, పది రగ్గులు, నాలుగు దిండ్లు మోసుకుంటూ మేడ మీదకు చేర్చారు. అప్పటికే గాలి గట్టిగా వీస్తుంది. చీకటి పడుతుంది. రాత్రి పది గంటలు. అందరూ మేడ మీద పడుకున్నారు. రామారావు, రాజేష్ ఒక మంచం మీద, సూర్యకాంతం, కోమలి మరొక మంచం మీద. కాని గాలికి దోమతెరలు ఎగిరిపోతున్నాయి. చలికి ఎవరికీ నిద్ర పట్టడం లేదు. ఆకాశం వైపు చూస్తుంటే నక్షత్రాలు కూడా చలికి వణుకుతున్నట్టు కనిపిస్తున్నాయి. అప్పుడు సూర్యకాంతం వణుకుతూ పళ్ళు టపటపా కొట్టిస్తూ,
ఓరి దేవుడా, ఇదేం గాలిరా బాబు, కత్తుల్లో గుచ్చుకుంటుంది. కోమలే, నా కాళ్ళ మీద ఇంకు రగ్గి ఇవే, ఆ బొటనీళ్ళు కొరికిపోతుంది.
అత్తయ్య, ఇప్పటికే మీ మీద నాలుగు రగ్గులున్నాయి. ఇంకొకటి వేస్తే మీకు ఊపిరాడదు. మీరు ఒక గుమ్మడికాయలా కనిపిస్తున్నారు. ఊపిరాడినా ఆడకపోయినా పర్లేదు, చల్లాగితే చాలు. ఏవండి, మీరు నిద్రపోతున్నారా?
పక్క మంచం నుంచి దీనంగా రామారావు, నిద్ర పాడ, ఈ చలిలో కళ్ళు మూస్తే ఫెవికాల్ పెట్టినట్టు అతుక్కుపోతున్నాయి. నిద్రెక్కడ పడుతుంది కాంతం? నా కాళ్ళున్నాయో ఊడిపోయాయో కూడా తెలియటం లేదు.
కనీసం ఆ రాజేష్ గారిని పాట పాడమనండి, మనసు డైవర్ట్ అవుద్ది.
చికిరి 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 చికిరి, దానందాలో లెక్క ఎంతిందాలో లెక్క.
ఆపరా సన్నాసి, నీ పాటంటే చలి కాదు, నా ప్రాణమే పోయేలాగుంది. ఆ గొంతుకి ఆ పాటకి ఏమైనా సంబంధం ఉందా? ఇంకాస్త భయంగుంది.
ఇంతలో పక్కింటి సుబ్బయ్య మేడ మీద నుంచి గొంతు వినిపించింది. సుబ్బయ్య గట్టిగా అరుస్తూ, ఓ రామారావు గారు, బతికే ఉన్నారా? ప్రస్తుతానికి ఉన్నాం సుబ్బయ్య, నీ సంగతేంటి? నేను నా మంచానికి తాడుతో కట్టుకున్నాను బాబు, లేకపోతే ఈ గాలికి ఎగిరిపోయేలా ఉన్నాను. మా ఆవిడేమో చలికి తట్టుకోలేక ఆ వాటర్ ట్యాంక్ పక్కన ముడుచుకొని పడుకుంది, గాలి రాకూడదని. సుబ్బయ్య మాట వినగానే కోమలికి ఒక బల్బు వెలిగింది. ఆమె కళ్ళు మెరిశాయి.
అత్తయ్య అత్తయ్య లేవండి, నాకు సూపర్ ఐడియా వచ్చింది. మన ప్రాణాలు నిలబడే ఐడియా. ఇప్పుడు ఐడియాలొద్దు తల్లి, ఐస్ క్రీమ్ అయిపోతున్నాను, పడుకో నీవే. వినండి అత్తయ్య, సుబ్బయ్య మావయ్య వాటర్ ట్యాంక్ అన్నాడు కదా, మన మేడ మీద కూడా ఆ పాత సింటెక్స్ వాటర్ ట్యాంక్ ఉంది కదా. మొన్న కొత్తది కొన్నప్పుడు ఆ పాతది పక్కన పడేశాం. అది చాలా పెద్దది, వెయ్యి లీటర్ల నల్ల ట్యాంక్.
అవును, అది మూలపడుంది. మొన్ననే నేను క్లీన్ చేసి పెట్టాను. అయితే ఏంటిప్పుడు?
మనం ఆ ట్యాంక్ని అడ్డంగా పడుకోబెట్టి దాన్ని ఒక రూమ్లాగా వాడుకుందాం. ప్లాస్టిక్ ట్యాంక్ కాబట్టి గాలి లోపలికి రాదు. మనం నలుగురు అందులో దూరితే మన బాడీ హీట్కి లోపల వెచ్చగా ఉంటుంది. అచ్చం జపాన్లో ఉండే క్యాప్సూల్ హోటల్లాగా.
ఆ మాట వినగానే రామారావు లేచి కూర్చున్నాడు. ఊరి నీ తెలివితేటలు, వాటర్ ట్యాంకులో పడుకోవటమా? మనం మనుషులమా లేక చేపలమా? జనం చూస్తే నవ్వు.
నవ్వనివ్వండి, రేపొద్దున్న మనం బ్రతుకుంటే కదా జవాబు చెప్పేది. ఈ గాల్లో ఉంటే పొద్దున్నే మన ఫోటోకి దండేయాల్సి వస్తుంది. పరువు కంటే ప్రాణం ముఖ్యం. పర్లేదులే కోమలి, మంచి ఐడియా పడిందిలే. ఆ ట్యాంక్ నీటి దొర్లించండి.
అమ్మా, అది చాలా ఇరుగ్గా ఉంటుంది, అందులో మనం నలుగురం పడతామా?
సర్దుకుంటే ఏదైనా సాధ్యమే, చలికంటే ఇరికినయం. పదండే.
నలుగురూ కలిసి ఆ మూలన ఉన్న పెద్ద నల్లటి ప్లాస్టిక్ ట్యాంకుని దొర్లించుకుంటూ మధ్యలోకి తెచ్చారు. ట్యాంకు రౌండ్గా ఉంది కాబట్టి అది అటూ ఇటూ కదలకుండా ఇటుకలు రాళ్ళు అడ్డుపెట్టారు.
నేను లోపలికి వెళ్ళి రగ్గులు పరుస్తాను
అని కోమలి ట్యాంకు లోపలికి వెళ్ళింది. లోపల రగ్గులు పరిచింది.
వావ్ అత్తయ్య, లోపల అసలు గాలి లేదు, చాలా వెచ్చగా ఉంది. రండి రండి. యావండి, మీరు ముందెళ్ళండి, మీరు కొంచెం లావుగా, మీరు పడితే మేము పట్టినట్టే, టెస్టింగ్ అన్నమాట.
నన్ను గినియా పిగ్గులా వాడుతున్నావు కదే కాంతం, సరేలే అంటూ రామారావు కష్టపడి ఆ ట్యాంకు లోపలికి వెళ్ళాడు. పర్లేదు కాంతం, బాగానే ఉంది. ఇదొక గుహలాగా ఉంది, రండి. సూర్యకాంతం ఆ తర్వాత రాజేష్ కూడా లోపలికి వెళ్లారు. నలుగురు ఒకరి పక్కనొకరు సాటినెస్ చేపల్లా ఇరుక్కొని పడుకున్నారు. కాళ్ళు ఒక్కరి మీద ఒకరు వేసుకున్నారు. అమ్మా, నాన్న కాలు నా మొహం మీదుంది, తీయమానమ్మా, అసలే వాసన వస్తుంది.
సర్దుకుపోరా, చలిలో ఆ కాలు కూడా వెచ్చగానే ఉంటది. అత్తయ్య, ట్యాంకు మూతికి సగం రగ్గు అడ్డు కడతాను, గాలి అసలు రాదు.
కోమలి రగ్గు కట్టింది. ఇప్పుడు ట్యాంకు లోపల చిమ్మ చీకటి, కాని వెచ్చగా హాయిగా ఉంది. బయట గాలి శబ్దం వినిపిస్తున్నా లోపల మాత్రం నిశ్శబ్దంగా ఉంది.
అమ్మయ్య, బతికించావమ్మయ్య కోమలి. ఈ ట్యాంక్ ఐడియా అదుర్సు. ఆ ప్రెసిడెంట్ గాడు బయట పడుకోమన్నాడు గాని ట్యాంక్లో పడుకోకూడదని చెప్పలేదుగా. మన తెలివికి ఆ ప్రెసిడెంట్ గాడు పిచ్చోడైపోవాలి.
అవును కాంతం, మనం రూల్ని బ్రేక్ చేయలేదు, బెండ్ చేశాం. Good night. కాసేపటికి ట్యాంకులో నుంచి గుర్రు గుర్రుమని నలుగురు గురకలు వినిపించటం మొదలైంది. ట్యాంక్ ఒక పెద్ద స్పీకర్లా మారి ఆ గురక శబ్దాలన్నీ బయటకు వినిపిస్తున్నాయి. ట్యాంకు కూడా గురక శబ్దానికి కొద్దిగా కదులుతుంది. ఇక సమయం ఉదయం ఏడున్నర అయింది. సూర్యుడొచ్చాడు. మంచు కొద్దిగా తగ్గింది. చలికి వణికిపోయిన జనం రగ్గుల ముసుగుల్లో నుంచి బయటకొస్తున్నారు. అందరూ ముక్కులు చీదుకుంటూ దగ్గుతూ ఉన్నారు. ప్రెసిడెంట్ గారు ఇన్స్పెక్షన్కి వచ్చారు. ఏమయ్యా సుబ్బయ్య, అందరూ రూల్ పాటించారా? ఎవరైనా ఇంట్లో పడుకున్నారా? ఎవరికైనా జలుబు చేసిందా? అందరూ మేడ మీద పడుకున్నారు ప్రెసిడెంట్ గారు, అందరికీ జలుబులు చేసినాయి. కానీ ఆ రామారావు గారు మేడ మీద మాత్రం ఎవ్వరూ కనిపించలా. రాత్రి గొడవ చేశారు, బహుశా ఇంట్లో దూరిపోయి ఉంటారు. పదండి చూద్దాం. ప్రెసిడెంటు, సుబ్బయ్య, ఊళ్ళో మరికొందరు జనం సూర్యకాంతం ఇంటికొచ్చారు. మేడ మీదకి ఎక్కారు. అక్కడ మనుషుల్లేరు. మంచాలు ఖాళీగా ఉన్నాయి. కేవలం ఒక పెద్ద నీలి వాటర్ ట్యాంక్ అడ్డంగా పడి ఉంది. అది గుర్రు గుర్రుమని శబ్దం చేస్తూ కదులుతుంది. చూశారా, మనుషుల్లేరు. ఖచ్చితంగా ఇంట్లోనే పడుకోనుంటారు. ఈ రోజు వాళ్ళ కరెంటు కట్టు, ఫైన్ వెయ్యి రూపాయలు. సుబ్బయ్య భయంతో వెనక్కి జరిగి, అమ్మో ప్రెసిడెంట్ గారు, ఆ ట్యాంకులో దెయ్యం ఉంది, అది కదులుతుంది చూడండి, వింత శబ్దాలు కూడా వస్తున్నాయి. దెయ్యమా? పగటిపూట దెయ్యమేంటయ్యా? ఏదో అడవి జంతువు, ఎలుగుబంటి లాంటి దూరంటది. కర్రలు తీసుకోండి, జాగ్రత్త. అందరూ కర్రలు పట్టుకుని దొంగచాటుగా ట్యాంకు రంధ్రం దగ్గరికి వెళ్లారు. ప్రెసిడెంటు ధైర్యం చేసి తొంగి చూశాడు. లోపల చీకటిగా ఉంది. ఆయన తన ఫోన్ టార్చ్ లైట్ వేశాడు. లోపలున్న దృశ్యం చూసి ప్రెసిడెంట్ గుండె ఆగినంత పనైంది. సూర్యకాంతం, రామారావు, రాజేషు, కోమలి ఒకరి మీద ఒకరు కాళ్లేసుకుని నోర్లు తెరిచి గాఢ నిద్రలో ఉన్నారు. ఓరి మీ ఏషాలు గోలా, ట్యాంకు లోపలే సంసారం పెట్టారా? ఏమండి రామారావు గారు, లేవండి లేవండి, తెల్లారింది.
సూర్యకాంతం ఉలిక్కిపడి లేచింది. ఆమె తల ట్యాంకు పైభాగానికి దబ్బమని గుద్దుకుంది. అమ్మోని అరుస్తూ బయటకొచ్చింది. ఆమె జుట్టు రేగిపోయి పిచ్చుకగూళ్లా ఉంది. కళ్లల్లో నిద్రమత్తు. ఆమెను చూసి సుబ్బయ్య భయపడి పారిపోబోయాడు. అప్పుడు సూర్యకాంతం కళ్ళు నులుముకుంటూ,
ఎవర్రా అది పొద్దున్నే మా ఇంటి తలుపు? ఛీ, ట్యాంక్ తలుపు తడుతున్నారు. మనిషిని ప్రశాంతంగా పడుకోనివ్వరా?
నేనండి ప్రెసిడెంట్ని. అయినా ఏంటమ్మా ఇది, సిగ్గుగా లేదు? ఆరు బయట పడుకోమంటే ట్యాంకుల్లో దాక్కుంటారా? ఇది చీటింగ్. గవర్నమెంట్ రూల్స్ని మట్టిలో గలిపారు. ఫైన్ కట్టండి.
యావండి ప్రెసిడెంట్ గారు, మాటలు జాగ్రత్తగా రానియండి. ఆరు బయటంటే ఏంటి అర్థం? ఇంటి బయటనేగా. ఈ ట్యాంక్ ఎక్కడదే? ఇంటి బయట మేడ మీదే కదా ఉంది. మరి మేము రూలు పాటించినట్టేగా. ట్యాంకులో పడుకోకూడదని రాజ్యాంగంలో రాసుందా? చూపించండి.
కానీ గాలి తగలాలిగా, ఆరోగ్యం రావాలిగా.
గాలి తగలాలా? అయితే మీరే వచ్చి మాకు ఇసిన కరత ఇసరండి. మాకు చలిగాలి తగిలితే చాలన్నారు. చచ్చినా పర్లేదు అనలేదు కదా. ఈ ట్యాంకీ మా రక్షణ కవచం. ఇందులో మేము సేఫ్గా ఉన్నాం. మీకు జలుబు చేసింది మాకు చేయలా. ఎవరికి ఆరోగ్యం ఉన్నట్టు?
అంతలో రాజేష్, కోమలి, రామారావు ఒకరి తర్వాత ఒకరు ట్యాంకులో నుంచి బయటకొచ్చారు. వాళ్ళని చూస్తుంటే ఏదో సొరంగంలో నుంచి బయటకొస్తున్న సైనికుల్లా ఉన్నారు. అవును సార్, ఇది ఇన్నోవేషన్. జపాన్లో క్యాప్సూల్ హోటల్స్ ఉంటాయి. మేము రామాపురంలో ట్యాంక్ హోటల్ పెట్టాం. కావాలంటే మీరు కూడా ఒక రాత్రి పడుకొని చూడండి, స్వర్గం కనిపిస్తుంది.
అవును సార్, ఇందులో పడుకుంటే సామాజిక దూరం ఉండదు, కానీ చలి దూరం మాత్రం ఉంటుంది.
ఇక అక్కడున్న జనమంతా చప్పట్లు కొట్టడం మొదలుపెట్టారు. భలే ఐడియా సూర్యకాంతం గారు, మీ తెలివికి జోహార్లు. అనవసరంగా మేము రాత్రంతా గాల్లో వణికిపోయాం. రేపటి నుండి మేం కూడా మా ట్యాంకుల్లోనే పడుకుంటాం. సుబ్బయ్య పద, మన ట్యాంకీని క్లీన్ చేద్దాం. ఆ మాటకి ప్రెసిడెంట్ తలపట్టుకొని, ఓరి దేవుడా, జనమందరూ ట్యాంకులో దూరితే ఊరు ఊరంతా పిచ్చాసుపత్రిలా తయారవుద్ది. మీ ఇష్టంరా బాబు, మిమ్మల్ని ఎవ్వరూ మార్చలేరు. నా రూల్ని ఇలా తిరిగేస్తారని కల్లో కూడా అనుకోలేదు. రేపటి నుంచి ఈ రూల్ రద్దు. అందరూ ఇళ్లలోనే పడుకొని చావండి. ట్యాంకుల్లో పడుకొని ఎముకలు విరగొట్టుకుంటే నాకు సంబంధం లేదు అంటూ ప్రెసిడెంట్ గారు విసుగ్గా వెళ్ళిపోయారు. ఇక సూర్యకాంతం విజయగర్వంతో నవ్వింది. రామారావు ఒళ్ళు విరుచుకుంటూ, చూసావా కాంతం, మన ఐడియా, అదేలే మన కోడలు కోమలి ఇచ్చిన ఐడియా సూపర్ హిట్ కదా. ప్రెసిడెంట్ గారికి షాక్ ఇచ్చాం.
అవును, కానీ ఆ రౌండ్ ట్యాంక్లో పడుకొని నా నడుం వంకర పోయింది. అబ్బా, నడుం బట్టేసింది. రేపు రాత్రికి ఆ పక్కనున్న సిమెంట్ పైపులో పడుకుందాం. అది ఇంకా కాస్త పొడవుగా ఉంటదే, కాళ్ళు కూడా సాపుకోవచ్చు. అత్తయ్య, రూల్ రద్దు చేశారు కదా, ఈ రోజు నుండి ఇంట్లోనే పడుకోవచ్చు. అవునా అమ్మయ్య, అయితే పదండి కిందకెళ్ళి వేడి వేడి కాఫీ తాగుదాం. ట్యాంకిని మాత్రం అట్టాగే ఉంచండి. ఎప్పుడైనా గొడవలు వస్తే రామారావు గారు అందులో పడుకోవచ్చు.
ఆ మాటకి అందరూ పగలబడి నవ్వారు. ఆ చలి ఉదయం వాటర్ ట్యాంక్ సాక్షిగా సూర్యకాంతం కుటుంబం విజయం సాధించింది. ఇది వాళ్ళ.